భారతదేశంలోని పవిత్ర క్షేత్రాల జాబితాలో కుంభకోణం ఒక అపూర్వమైన స్థానం పొందింది. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో ఉన్న ఈ క్షేత్రం కేవలం ఒక పట్టణం కాదు. ఇది దేవతలే నిర్ణయించిన సృష్టి పునర్ప్రారంభ భూమి. కావేరీ నది ఒడిలో పవిత్రతతో పులకరించే ఈ ప్రాంతం వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆగమశాస్త్రాలు అన్నింటికీ కేంద్రబిందువుగా నిలిచింది. కుంభకోణమనే పేరు ఎలా వచ్చింది? ఈ క్షేత్రానికి కుంభకోణమనే పేరు రావడానికి వెనుక ఒక మహాపురాణ కథ ఉంది. కుంభమంటే కలశం, అమృతం నిండిన పాత్ర. కోణమంటే విరిగిన స్థలం, చీలిన ప్రదేశం. కలశం విరిగిన స్థలం కుంభకోణం. ఈ కథ నేరుగా సృష్టి ప్రళయాలకు సంబంధించింది. ఒక కల్పాంతంలో ప్రపంచమంతా జలప్రళయంతో నాశనమవుతుంది. పర్వతాలు కరిగిపోయాయి, నదులు సముద్రాలలో కలిసిపోయాయి. భూమి అంతా ఒకే నీటి సముద్రంలా మారింది. అప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తన సృష్టి నశించిపోవడంతో గాఢమైన ఆందోళనకు గురయ్యాడు. భవిష్యత్తులో తిరిగి సృష్టి చెయ్యాలంటే వేదాలు, ఆగమాలు, దేవతాశక్తులు, తపస్సుల ఫలాలు అన్నీ రక్షించాలి. అందుకే బ్రహ్మదేవుడు ఒక అమృతంతో నిండిన మహాపవిత్రమైన కలశాన్ని సృష్టించాడు. ఆ కలశంలో సృష్టికి సంబంధించిన సారాంశమంతా నింపాడు. ఆ కలశమే అమృతకుంభం. ప్రళయజలాల మధ్య ఆ అమృత కలశం తేలుతూ ఉండగా బ్రహ్మదేవుడు శ్రీమహావిష్ణువును శరణుహోరాడు. అప్పుడు విష్ణువిలా అన్నాడు: బ్రహ్మా, ఈ కలశం ఒక పవిత్ర స్థలంలో నిలవాలి. అక్కడే నూతన సృష్టి మొదలవుతుంది. విష్ణువు తన ధనుస్సు తీసుకుని భూమిపై ఒక బాణాన్ని సంధించాడు. ఆ బాణం అమృత కలశాన్ని తాకిన క్షణంలో కలశం ఒక పవిత్ర ప్రాంతంలో విరిగిపోయింది. ఆ కలశం విరిగిన చోట అమృతం భూమిపై చిందింది. అమృతం భూమిని తాకగానే ఆ భూమి దివ్యశక్తితో కంపించింది. అదే క్షణంలో ఆ అమృతశక్తి శివతత్వంగా మారి ఒక దివ్య లింగరూపాన్ని ధరించింది. అదే ఆది కుంభేశ్వరస్వామి. అమృత కలశం విరిగిన స్థలం కాబట్టి ఆ ప్రదేశానికి కుంభకోణమనే పేరు వచ్చింది. అక్కడ వెలిసిన శివలింగం మనుష్యుల చేత చెక్కబడింది కాదు, ప్రతిష్ఠించబడింది కాదు. అది అమృతంతో ఏర్పడిన స్వయంభూ శివలింగం. అందుకే ఆ శివుని పేరు శ్రీ ఆది కుంభేశ్వరస్వామి. ఈ లింగం ప్రత్యేకత ఏమిటంటే ఇది పూర్తిగా గుండ్రంగా ఉండదు. కలశం విరిగిన ఆకృతిని గుర్తుచేసేలా సూక్ష్మమైన కోణాలతో ఉంటుంది. ఇది సృష్టి ఆరంభానికి చిహ్నం. ఇక్కడ శివుడు వినాశకుడు మాత్రమే కాదు, సృష్టికి మూలమైన దేవుడు. కాలం మొదలైన స్థలం ఇదేనని పురాణాలు చెబుతున్నాయి. ఈ శివుని దర్శనం కోసం ఒకసారి పార్వతీదేవి భూమిపై అవతరించింది. కావేరీ నది ఒడ్డున శివుని కోసం ఘోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ఆమెకు దర్శనమిచ్చి ఇలా అన్నాడు: ఈ క్షేత్రం సృష్టికి మూలం. ఇక్కడ నువ్వు నాతో కలిసి లోకాలకు మంగళాన్ని ప్రసాదించు. అప్పటినుంచి ఆమె ఇక్కడ మంగళాంబికాదేవిగా నివసిస్తోంది. ఈ ఆలయంలో అమ్మవారు శాంత స్వరూపిణిగా లలితాసనంలో కూర్చున్న రూపంలో దర్శనమిస్తారు. ఇది చాలా అరుదైన రూపం. శాంతి, సౌమ్యతకు ప్రతీక. ఈ రూపం వివాహ మంగళానికి, సంతాన ప్రాప్తికి, కుటుంబ శాంతికి అత్యంత శుభప్రదమైనదిగా నమ్ముతారు. ఆదికుంభేశ్వర స్వామి ఆలయం ద్రావిడ శిల్పకళలో అత్యంత అద్భుతంగా నిర్మించబడింది. ఎత్తైన రాజగోపురం, విశాల ప్రాకారాలు, ప్రతి స్తంభంపై చెక్కబడిన పురాణ కథలు ఈ ఆలయాన్ని ఒక జీవంత పురాణంలా మారుస్తాయి. ఇక్కడి నవగ్రహాల ప్రతిష్ఠ కూడా ప్రత్యేకం. సూర్యుడు కేంద్రంగా ఉండి మిగతా గ్రహాలు వృత్తాకారంలో ఏర్పాటు చేయబడ్డాయి. గ్రహదోషాలు ఉన్నవారు ఇక్కడ నవగ్రహాలను ప్రదక్షిణ చేస్తే దోష ప్రభావం క్రమంగా తగ్గుతుందని విశ్వాసం. ఈ ఆలయంలో చేసే ప్రదక్షిణలు కూడా సాధారణంగా ఉండవు. ప్రతి ప్రదక్షిణను భక్తులు ఒక సంకల్పంతో చేస్తారు. ఒకటి శరీరశుద్ధికి, ఒకటి మనశ్శుద్ధికి, ఒకటి ఆత్మశాంతికి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు ఈ ఆలయం ఒక దివ్య లోకంలా మారిపోతుంది. ఆ రాత్రి శివుణ్ణి అమృతతత్వంతో పూజిస్తారు. భక్తులు రాత్రంతా జాగరణ చేస్తూ శివనామ స్మరణలో లీనమవుతారు. ప్రతి 12 సంవత్సరాలకోసారి జరిగే మహామకం సమయంలో ఈ ఆలయ ప్రాముఖ్యత అత్యధికంగా ఉంటుంది. మహామకం స్నానానికి ముందు ఆదికుంభేశ్వర స్వామి దర్శనం చేస్తేనే ఆ స్నానం పూర్తి ఫలితాన్నిస్తుందని పురాణ విశ్వాసం. ఈ ఆలయంలో ప్రసాదంగా ఇచ్చే విభూతి, కుంకుమం సాధారణంగా కాదు. అవి అమృత కలశ శక్తితో నిండి ఉంటాయని భక్తులు నమ్ముతారు. అందుకే చాలామంది వాటిని ఇంటికి తీసుకెళ్లి దీర్ఘకాలం భద్రపరుస్తారు. ఆది కుంభేశ్వర స్వామి ఆలయం మనకొక సత్యాన్ని మౌనంగా బోధిస్తోంది. జీవితంలో ఎంతటి లయ వచ్చినా ఆ లయ తర్వాత తప్పకుండా కొత్త సృష్టి ఉంటుంది. ఆది కుంభేశ్వర స్వామిని దర్శించిన ప్రతి భక్తుడి హృదయంలో ఒక కొత్త ఆరంభం మొదలవుతుందని పురాణాలు కాదు, భక్తుల అనుభవాలే చెబుతున్నాయి. ఓం నమఃశివాయ.